హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ మీ అందరు కూడా మంచిగా ఉండాలని చెప్పి కోరుకుంటూ మీతో పాటు ఒక మంచి వీడియోని అయితే షేర్ చేస్తూ ఉన్నాను అనమాట. ఒక సింపుల్ వ్లాగ్ అండి ఇదైతే. నిన్నటి వీడియో అనమాట. నిన్నైతే ఇంకా లేవగానే బయట అయితే ముగ్గు పెట్టేసేసి వచ్చానమాట. అంతా కూడా చిమ్మేసి లోపలికైతే వచ్చి ఒక సెరవలో అయితే అన్నం కోసం బియ్యం అయితే నానబెట్టి పెట్టి ఇంకో సైడ్ అయితే టీ అయితే మరిగించుకుంటూ ఉన్నానండి. టీ తాగడానికి. టీ తాగందే ఇంక ఇంట్లో ప్రతి వాళ్ళు కూడా ఏం పని చేయరు కదండి, చేయాలని అనిపించదన్నమాట. టీ తాగి స్టార్ట్ చేస్తామనుకోండి చాలా ప్రశాంతంగా ఉంటుంది. దానికంటే ముందు నేను ఇంకా ఎగ్స్ అవి ఫ్రిడ్జ్లో ఉంటే బయటికి తీసి పెట్టాను అనమాట. పిల్లలకి లంచ్ బాక్స్లోకి అయితే ఎగ్ రైస్ చేసిద్దామనేసి గుడ్లు అవి తీసి పక్కన పెట్టేసి ఉల్లిపాయలు అవన్నీ కూడా తరిగేసి పెట్టానండి. పెట్టి రైస్ కూడా ఒక సెరవలో నానబెట్టాను కదా. ఇంకా నానబెట్టిన తర్వాత అయితే టీ చక్కగా మరిగిపోయిన తర్వాత ఇంకా టీ అయితే పోసేసుకొని ప్రశాంతంగా కూర్చొని ఒక 5 minutes వరకు మంచిగా టీని అయితే ఎంజాయ్ చేస్తాం కదా. టీ కానీ కాఫీ కానీ ఇట్లాంటివి తాగేటప్పుడు ఏమీ ఆలోచించబుద్ధి కాదు, ఏది కూడా చేయబుద్ధి కాదు. ప్రశాంతంగా అట్లనే కూర్చొని తాగేయాలనిపిస్తుంటుంది కదా అందరికి కూడా. ఇంకా నేను కూడా అంతేనండి. ఇక్కడైతే టీ నేను అంత వేడిగా తాగలేనమాట. ఏదైనా ఇట్లాంటివి వేడి వేడిగా అయితే నాకు మూతి కాలిపోతుందేమో అని భయం అండి. దానివల్ల కొంచెం అట్లా తిరగొట్టేసుకొని అయితే తాగడానికి అయితే వెళ్తూ ఉన్నానన్నమాట. ఇంకా తాగిన తర్వాత అయితే ఇంకా ఇంట్లో వర్క్ అయితే స్టార్ట్ చేయాలండి. ఇంకా టీ తాగినాక ఒక 5 minutes అట్లా ఫోన్ వాట్సాప్ అవన్నీ కూడా చెక్ చేస్తానండి, అలవాటు టీ తాగేటప్పుడు మాత్రం. ఇంకా మిగతా టైంలో పని అయ్యే వరకు ఫోన్ అయితే ముట్టుకోనులేండి. ఇంకొక సైడ్ అయితే బియ్యం నానిపోయాయి కదా, రైస్కి అయితే పెట్టేసి ఇంకో సైడ్ అయితే మ్యాగీ కోసం అయితే పెట్టానన్నమాట. మ్యాగీ అయితే ఒక చిన్న ప్యాకెట్ ఉందండి. ఇంకొకసారి 3 మ్యాగీ ప్యాకెట్స్ తీసుకొచ్చి 2 ఏమో చేసి ఇచ్చాను వాళ్ళకి. ఇంకా ఒక మ్యాగీ ప్యాకెట్ అట్లాగే ఉండిపోయింది. ఇంకా టిఫిన్కి కూడా ఏం లేవని చెప్పేసి మ్యాగీ అయితే ఇక్కడ చేస్తూ ఉన్నాను అనమాట. ఒక మ్యాగీ ప్యాకెట్ వాళ్ళిద్దరికి సరిపోతుందండి. మార్నింగ్ హడావిడిలో సరిగా తినరనమాట మా పిల్లలు, స్కూల్ టైం అయిపోతుంది ఇంకా రెడీ అయి ఉంటారు కదా, ఇంకా తినరు, ఇంకా బలవంతంగా తినిపిస్తేనే. అందుకోసమని సరిపోతుందిలే ఒక మ్యాగీ ప్యాకెట్ అన్న ఉద్దేశంతో నేనైతే ఇక్కడ చేయడానికైతే ఇంకా బాండి పెట్టేశానండి. పెట్టేసి లైట్గా ఆయిల్ వేసేసి ఒక గుప్పెడంత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు ఉంటాయి కదా, అవి కొంచెం అయితే కరివేపాకు వేసేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత అయితే ఇంకా దీంట్లోనే ఒక లైట్గా కొంచెం సాల్ట్ అయితే ఉల్లిపాయలు మగ్గడానికి సరిపడినంత సాల్ట్ మాత్రమే వేసేసుకొని మగ్గిన తర్వాత అయితే ఒక చిన్న టమోటా అయితే సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను అనమాట. చాలామంది మ్యాగీని అయితే ఓన్లీ వేడి నీళ్ళల్లో నీళ్ళు సలసల మరిగించిన తర్వాత అయితే మ్యాగీని వేసేసి మ్యాగీకి ఇచ్చిన మసాలా ప్యాకెట్ ఉంటుంది కదా, దాన్ని అయితే మ్యాగీ మొత్తం ఉడికిపోయిన తర్వాత నూడిల్స్ దాంట్లో మసాలా ప్యాకెట్ వేసుకొని అయితే చేసిస్తారండి. ఇంకా నీళ్ళల్లోనే కొంచెం ఆయిల్ అయితే 2-3 చుక్కలు అలా వేస్తారంట. కానీ అది ఎందుకో నాకు నచ్చదండి.
అంత టేస్ట్గా అనిపించదు అనమాట. మసాలా ఘాటు ఎక్కువగా ఉంటుంది. అట్లా చేయడం వల్ల మా పిల్లలు ఎప్పుడన్నా అర్జెంటుగా అడిగినప్పుడు నేను అట్లనే ఇవన్నీ ఉల్లిపాయలు ఇవన్నీ తరగడానికి టైం లేదు అనుకున్నప్పుడు ఆనియను టమోటా ఇవన్నీ ఏమి వేయకుండా అట్లనే చేస్తే చాలాసార్లు అంతా ఓవర్గా ఉండిపోయిందండి. మసాలా అయితే తినబుద్ధి వేయలేదనమాట. పిల్లలు కూడా చాలా కారంగా ఉందని చెప్పేసి తినలేదు. ఇట్లా అవన్నీ వేసుకొని మనం పిల్లలకు పెట్టేటప్పుడు ఇవన్నీ తొక్కలన్నీ కూడా తీసి ఇచ్చామనుకోండి, రుచి చాలా బాగుంటుంది. టమోటా పడితే కొంచెం పుల్ల పుల్లగా మ్యాగీ అయితే సో రెడీ అయిపోయింది. ఇంకా ప్రస్తుతానికి ఇంక ఇక్కడైతే రైస్ కూడా అయిపోయింది, వంపేసినాను. వంపేసి పక్కన పెట్టానండి మగ్గిచ్చిన తర్వాత అయితే అన్నాన్ని. ఇంక ఇక్కడ ఎగ్ రైస్ కోసం అయితే కడాయి అయితే పెట్టాను అనమాట. కడాయి పెట్టి లైట్గా వేసాను అనమాట ఆయిల్, ఒక స్పూను 1.5 స్పూన్ మాత్రమే, చిన్న స్పూన్ తోటి. ఎందుకు అని అంటే ఆయిల్ ఎక్కువగా ఉన్నదనుకోండి, వాళ్ళు మధ్యాహ్నం టయానికి తినే టయానికి క్యారీలు ఓపెన్ చేసేసరికి కొంచెం నీరు నీరుగా అయిపోతుంది ఆయిల్ ఎక్కువ ఉండడం వల్ల రైస్ అయితే. దానికోసం నేను తక్కువ ఆయిల్ వేసి చేశానన్నమాట. అండ్ తక్కువ ఆయిల్ తోటి తినడం వల్ల ఫుడ్ కూడా చాలా హెల్తీ కదా, దానికోసమని ఇంకా లైట్గా ఆయిల్ అయితే వేసేసి ఉల్లిపాయ ముక్కలు కరివేపాకు అవి వేసిన తర్వాత బాగా మంచిగా వేగిన తర్వాత అయితే ఒక 2 ఎగ్స్ అండి. ఇంట్లో ఎగ్స్ కూడా 2 ఉన్నాయన్నమాట. ఇంకా పిల్లలకి సరిపోతుందిలే అని ఇంకా ఒక 2 మాత్రమే ఉంటే ఆ 2 కూడా గుడ్లు అయితే దీంట్లో కొట్టేశానండి. కొట్టేసిన తర్వాత ఇంకా సరిపడినంత సాల్ట్, సరిపడ కారం, సరిపడా కలర్ కోసం అయితే ఒక టర్మరిక్ పౌడర్ అండి, పసుపు పౌడర్ అయితే వేసుకొని కొంచెం దీన్ని అయితే కలుపుకోవాలన్నమాట. కలుపుకొని కొంచెం మగ్గాలి, పచ్చివాసన అంతా ఎగ్గులో పోయేంత వరకు అయితే కలుపుకోవాలండి. ఇట్లా చూడండి చూపిస్తున్న విధంగా అడుగున అంటుకుపోతుంది కదా మనం ఎగ్గేసినప్పుడు, ఇదంతా కూడా అంటుకోకుండా హీట్కి మనం గెరిటతోటి ఇట్లా తిప్పుతూ ఉన్నామనుకోండి ఇట్లా అయిపోతుంది కదా. అందరికీ తెలుసు, కాకపోతే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి నా స్టైల్లో నేను ఎలా చేస్తానని. ఇంకా మగ్గిపోయిన తర్వాత అయితే ఇంకా రైస్ వేసేసుకోవాలన్నమాట. వాళ్ళకి సరిపడినంత రైస్ అయితే పిల్లల క్యారేజీలకి ఇద్దరికి సరిపడినంత రైస్ అయితే వేసేసాను ఒక చిన్న గిన్నెతో పాటు. ఇంకా వాళ్ళకైతే సరిపోతుంది. ఆఫ్టర్నూన్ ఏదో కర్రీ చేసుకోవచ్చులే ఇంకా నాకు అనేసి నేనైతే వాళ్ళ వరకు మాత్రమే వంట అయితే చేస్తూ ఉన్నానండి. ఫాస్ట్ ఫాస్ట్గా టైం అయిపోతుంది కదా, ఇంకా మళ్ళీ వాళ్ళని లేపి స్నానాలు అవి చేపిచ్చి రెడీ చేయడం మొత్తం కూడా హ్యాండిల్ చేసుకోవాలి కాబట్టి ఇంట్లో వర్క్ అంతా కూడా ఇంకా త్వరగా అయితే కంప్లీట్ చేస్తున్నాను. ఇంకా రైస్ వేసిన తర్వాత అయితే ధనియాల పొడి కొంచెము, జీలకర్ర పొడి కొంచెము వేసి మంచిగా కలుపుకున్న తర్వాత ఒక లెమన్ కూడా ఒక కొంచెం అయితే పిండుకోవాలండి. హాఫ్లో హాఫ్ అంటే లెమన్ కట్ చేసిన తర్వాత సగం ఉంటుంది కదా, దాంట్లో ఇంకా జస్ట్ ఊరికి అట్లా రాల్పుకోవాలన్నమాట చుక్కలు చుక్కలుగా. మరీ పులుపుగా ఎక్కువగా ఉండిపోయింది అనుకో బాగుండదు. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత అయితే లెమన్ అయితే పిండుకొని టేస్ట్ చెక్ చేసుకొని కారం ఉప్పు ఏదైనా తక్కువ అయితే ఇప్పుడైతే యాడ్ చేసుకోవచ్చండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా మన క్యారెట్ బీట్రూట్ ఇట్లా ఉన్నా కూడా వేసేసుకోవచ్చు అనమాట ఎగ్ కర్రీ, ఎగ్ ఫ్రైడ్ రైస్లో. ఇంకా ఆ విధంగా అయితే లంచ్ అంతా పెట్టిన తర్వాత కిచెన్ అంతా క్లీన్ చేసి అంతా అయిపోయింది. ఇదైతే ఈవెనింగ్ అనమాట. ఈవెనింగ్ అయితే ఇంకా నేను ఇంట్లో కొంచెం మిషన్ వర్క్ ఉంటే చేసుకున్నాను. చేసుకున్న తర్వాత అయితే ఇక్కడ పిల్లల కోసం నిమ్మరసం అయితే చేద్దామని చెప్పి నిమ్మకాయలు ఉన్నాయి ఇంట్లో. ఈవెనింగ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అయితే డ్రింక్, కూల్ డ్రింక్ లాగా తాగుతారు కదా, ఇంకెప్పుడు పాలు ఎందుకులే అని చెప్పేసి డ్రింక్ తాగితే చాలా హెల్తీ కదా అని చెప్పి ఇక్కడైతే పిండుతూ ఉన్నాను అనమాట. ఒక 2 నిమ్మకాయలు అయితే తీసుకొని పిండుతూ ఉన్నానండి. ఇక్కడ మీకు ఏం చూపించానంటే ఒక నిమ్మకాయ చాలా మెత్తగా ఉండింది, కట్ చేస్తే కొంచెం కలరు అంత బాగాలేదు, కానీ స్మెల్ చూస్తేనేమో కుళ్ళిపోలేదండి. దానికోసం అట్లా చూపించాను అనమాట మీకు. కుళ్ళిపోలేదు కానీ దాంట్లోనే రసం చాలా ఎక్కువగా ఉండింది. ఇక్కడైతే ఇంకా వాటర్ పడుతూ ఉన్నాను అనమాట. మనం ఏమైనా కూల్ డ్రింక్స్ ఇట్లా ఇంట్లో నిమ్మకాయ నీళ్ళు ఇట్లా మజ్జిగ ఇట్లా చేసుకున్నప్పుడైతే హెవీ కూల్ వాటర్ తోటి అయితే చేసుకోకూడదండి, ఒళ్ళంతా జలకరిచ్చినట్టుగా అయిపోతుంది తాగితే. అందుకు నేను ఇంకా మామూలుగా బబుల్లో వాటర్ అయితే నార్మల్ వాటర్ అయితే పట్టేసినాను. పట్టేసి దీంట్లో షుగర్ అండి, షుగర్ తర్వాత కొంచెం సాల్ట్, ఈ రెండు అయితే వేసేసుకొని మిక్స్ చేసుకున్నాం అనుకోండి, బాగా తిరగొట్టడంలోనే దీని టేస్ట్ అంతా ఉండిపోతుందండి. నిమ్మరసంలో ఎంత తిరగొడితే అంత టేస్ట్ ఉంటుందన్నమాట. ఇంకా చివరిగా కొంచెం పులుపు అనిపించి ఇంకా వాటర్ అయితే పోసి టేస్ట్ చూసి పక్కన పెట్టానండి పిల్లల కోసం. వాళ్ళు వచ్చిన తర్వాత అందరం కలిసి అయితే తాగేయచ్చులే అని చెప్పి ఇక్కడ నేను బయట అయితే ఈవినింగ్ టైంలో ఇంకా కసువు కొట్టుకుంటూ ఉంటాం కదా అందరం ఇంటి ముందు, కసువు జిమ్ముతూ పిల్లలు వస్తారేమో అని చెప్పి చూస్తూ ఉన్నానన్నమాట. రోడ్ సైడ్ చూసుకుంటూ కసువు జిమ్ముకుంటూ ఉన్నానండి. ఇంకా డైలీ కూడా ఇంతే. ఇంకా తర్వాత అయితే పూలు తీసుకొచ్చారండి మా హస్బెండ్. ఇంకా పూలు అవి వెళ్ళాలి, ఇంట్లో కొంచెం వర్క్ ఉంది, నైట్ కోసం కర్రీ ఏదో ఒకటి చేయాలన్నమాట. ఇంకా వాళ్ళని హోంవర్కులు చేపించడం ఇట్లాంటి పనులన్నీ కూడా ఉంటాయి కదా, ఇంక ఇంట్లో లేడీస్ అందరికీ ఉండే పనులేనండి. ఇంకా నేనైతే ఈ విధంగా చేసుకుంటూ ఉన్నానని మీకు షేర్ చేస్తూ ఉన్నాను అనమాట వీడియో అనేది. వీడియో తప్పకుండా నచ్చితే ఒక లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచిగా మన వీడియోస్ని ఇంకా ముందుకు తీసుకువెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాయ్ అండి, bye, thank you so much.